Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆపద్దినమున నాకు ఆశ్రయంగా ఉన్నావు. కీర్తనల గ్రంథం 59వ అధ్యాయం 16వ వచనం. దేవుడు మనకి ఆశ్రయము. ఆయన నమ్మదగినటువంటి వాడు. ఆయనకి అసాధ్యమైనటువంటిది ఏది లేదు. ఆశ్రయం అంటే ఎండలో, వర్షంలో, మంచులో నుంచి మనకి ఒక ఇల్లు ఎలాగైతే కాపాడుతుందో, దేవుడు కూడా మనకి ఆశ్రయంగా ఉండి ఆయన కాపాడుతూ ఉన్నాడు శ్రమల్లో, ఇబ్బందుల్లో. ఈ రోజున దేవుడే మనకు ఆశ్రయంగా ఉన్నప్పుడు మరి ఎటువంటి ఆపద కూడా మనల్ని దరిచేరేటువంటి అవకాశం లేదు. నమ్ముచున్నారా? ఖచ్చితంగా పొందుకుంటారు. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాగ్దానం ద్వారా ప్రతి వారితో మాట్లాడి బలపరచమని, ఆపద్దినమున నీవు మాకు ఆశ్రయంగా ఉన్నావని ప్రతి వారు గుర్తించి మరి ఎవరు కూడా గందరగోళంలోకి వెళ్లకుండా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి. ఆమేన్.